భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మున్సిపాలిటీ మారుతీనగర్లో మంచినీటి సరఫరా చేయాలంటూ స్థానిక మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కారు. ఐదు రోజులుగా నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నా తమ పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపాలిటీకి చెందిన విద్యుత్ బోర్ మోటార్ మరమ్మతులకు గురైంది. దీంతో గత ఐదు రోజులుగా కుళాయి ద్వారా మంచినీటి సరఫరా నిలిచిపోయింది. రెండు రోజుల తర్వాత వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేశారు. అవి చాలీ చాలనట్లు ఉన్నప్పటికీ సర్దుకున్నామని వాపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకొని ఆందోళన చేస్తున్న మహిళలతో మాట్లాడారు. సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని నచ్చజెప్పి ఆందోళన విరమింపజేశారు.
ఈ రోజు నుంచి పిల్లలు మేము నీళ్ళకి అల్లాడిపోతున్నాం. ఒక్కరు కూడా పట్టించుకొని నాత్రే లేదు. ఉద్యోగాలు అయితే బాగా కరెక్ట్ చేస్తున్నారు కానీ నీళ్ళు వస్తున్నాయి రావట్లేదు అని పట్టించుకోవట్లేదు.
అది మధ్యనగర్ కాలనీ అండి. మాకైతే పది రోజులు బట్టి నీళ్ళు రావట్లేదు. ఈది లైట్లు పోయినా ఈది లైట్లు కూడా పట్టించుకోవట్లేదు. కరెంటు పోయినా పట్టించుకోవట్లేదు, నీళ్ళు రాకపోయినా పట్టించుకోవట్లేదు. నీళ్ళు తెమ్మంటే ట్యాంకులలో బొత్తు బురద నీళ్ళు తీసుకొచ్చి పోతున్నారు. మా ఆరోగ్యాలు పోతే ఎవరు పెట్టుకోవాలి?
చిన్నపిల్లలు ఉన్నారు, మమ్మల్ని ఎవ్వరు వచ్చి పోయేళ్ళకైతే ఒక పది నిమిషాలకి ఎంత బాధపడితే పది రోజులు సమస్య మాకు ఎవరు మాట్లాడట్లేదు. చూడండి సార్, ఈ నీళ్ళు పిల్లలు ఎంత అవస్థపడి ఈ రోగాలు వచ్చి చచ్చిపోతాం సార్ మేము. ఈ నీళ్ళు వచ్చి పోస్తున్నారు పంచాయతీ వాళ్ళు. మాకు ఏమి లేదు, ఏమి రావట్లేదు. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది ఉందండి.
వాళ్ళకే కట్టిన వాళ్ళకి మొత్తం ఒకే రకం చేసి తింటున్నారు వీళ్ళు.
ఇప్పుడు దాకా మీకు రాలేదు సార్. అక్కడ.